గతంలో రెండుసార్లు ఎంపీటీసీగా, రెండుసార్లు సర్పంచ్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు మనం షబ్బీర్ బాబా గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇప్పుడు మళ్ళీ ఈ వచ్చినటువంటి సల్వాది సైదులకు వచ్చినటువంటి ఫుట్బాల్ మరి గోల్ కొడుతుందా కొట్టదా, మరి ఏ విధంగా ఉంటుంది, రాబోయే రాజకీయాల్లో కొత్త పుంతల్ని పొంచి ఉన్నటువంటి సమయం ఏర్పడ్డది. ఎందుకంటే జయంగిరి సారీ షబ్బీర్ బాబా గారు చాలా అనతి కాలంలో గ్రామంలో అనేకమైన సమాజ సేవ కార్యక్రమాలు కానీ రాజకీయ పరంగా కానీ చాలా ఏళ్ళుగా, అంటే దాదాపు సుదీర్ఘకాలంగా, అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల కాలం పాటు రాజకీయాల్లో తనదైన శైలితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అదే శైలితో తన అనుచరుడైనటువంటి సైదులను కూడా నేను ముందుకు తీసుకొస్తానని చెప్పి చెప్తున్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం అసలు గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి. చెప్పండి సార్, అసలు ఏం జరుగుతూ ఉన్నది?
నమస్కారం. ఈరోజు హాజీ రామారావు గ్రామంలో సర్పంచ్ ఎన్నికల దృష్ట్యా మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సల్వాది చిన్న సైదులు గారి ఫుట్బాల్ గుర్తు వచ్చినది. ఫుట్బాల్ గుర్తు ఈసారి ఈసారి గోల్ కొట్టడం ఖాయం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉండి ప్రజాసేవ చేస్తున్నాం. ప్రజల అవసరాల దృష్ట్యా ఏమైనా కూడా పని చేసుకుంటూ పోతుండడం వల్ల ప్రజలు మమ్మల్ని ఆదరించి అభిమానించి మాకు ఓటేసి గెలిపిస్తుర్రు. ఈసారి కూడా మాకు ఖచ్చితంగా ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి. ప్లస్ వాళ్ళు మా గవర్నమెంట్ ఉంది, ప్లస్ మేము చేసే పనులు చూసి మా అభివృద్ధిని చూసి గ్రామ అభివృద్ధిని చూసి ఓటేస్తారని నేను ముఖ్యంగా ప్రజలను వేడుకుంటున్నా. ఓటేయాలని కూడా ప్రజల్ని కోరుతున్నా. మా గ్రామంలో ఏ పని చేసినా కూడా మేమే చేసినాం. కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోయి అభివృద్ధి కార్యక్రమంలో నడుపుతున్నాం. ఇక మా అభ్యర్థిని గెలిపించేటట్లయితే ఖచ్చితంగా ఇంకా మా మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారి ద్వారా అభివృద్ధి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని మంచి ఇంకా అభివృద్ధి చెంత చెందేటట్లు చేస్తానని ఈ ప్రజాముఖంగా హామీస్తున్నా. నా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సల్వా సైదులు ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని ఈ ప్రతి మన మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా.
చూస్తూనే ఉన్నాం, సల్వాది సైదులు గారి పూర్తి మద్దతు మా అందరి మద్దతు ఉంటుంది. కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లా పనిచేస్తూ ఉంటాం. అదేవిధంగా మాకు పూర్తిగా మినిస్టర్ గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మద్దతు పూర్తిగా ఆయన యొక్క అనుచరగణంగా మేము పేరొందినాం. తప్పకుండా అభివృద్ధి చేసుకుంటాం, ప్రజలందరూ చొరవ తీసుకుంటాం. యువత మరియు గ్రామ ప్రజలందరూ కూడా ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలి.
సల్వాడి సైదులు ప్రస్తుతం కాజీ రామారంలో ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఈయన ఒక పట్టభద్రుడు, అంటే చదువుకున్న యువకుడు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద చాలా పట్టున్నటువంటి వ్యక్తి. ఆయనకు ప్రభుత్వం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి వెసులుబాటు కల్పించింది. వారి పూర్తి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. ఈయన గతంలో కూడా ఎలాంటి రాజకీయ అనుభవం లేకున్నా కానీ నాకున్నటువంటి స్పృహతో, నేను చదువుకున్నటువంటి స్పృహతో గ్రామానికి సేవ చేస్తాను ఉద్దేశంతో నేను ఇక్కడే ఉంటా, గ్రామంలోనే ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తాననే భావంతో వచ్చాడు. ఆయనకు వచ్చినటువంటి గుర్తు ఫుట్బాల్ గుర్తు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం, అసలు గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద, గ్రామం మీద ఎలాంటి పట్టు ఉంది, అసలు గ్రామంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
సార్, ముందుగా అందరికీ నమస్కారము. గ్రామ ప్రజలందరికీ కానీ, నా కార్యకర్తలకు కానీ, నన్ను సపోర్ట్ చేసే వారందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఒక పట్టభద్రుణ్ణి. ఊళ్ళో ఉన్న సమస్యలు కూడా నేను అందరి ద్వారా నాకు తెలుసుకుంటాను. తెలుసుకుని అన్ని సమస్యలు తీర్చడానికి నేను ముందుకుంటాను. అంతేకాకుండా ముప్పై నలభై సంవత్సరాలుగా మా గ్రామంలో మున్వర్ షబ్బీర్ బాబా గారు రాజకీయ అనుభవం ఉంది. ఇక్కడ వారికి మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అండదండలు మెండుగా ఉన్నాయి. వారి ఆశీస్సులతోటి అన్ని కార్యక్రమాలు కానీ, ప్రజల సేవా కార్యక్రమాలు కానీ, సమస్యలు కానీ ఇంకేమున్నా కూడా వారి ద్వారా నేను పరిష్కరించడానికి ముందుకు వస్తా. అదేవిధంగా నాకు ఈ గెలుపు ఈ అవకాశం ఇచ్చినందుకు మన గ్రామ ప్రజలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా కార్యకర్తలు, నా ఓటర్లు కూడా నాకు పూ పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నారు. నన్ను గెలిపించడానికి అందరూ కూడా నాకు సాహసశక్తుల ప్రయత్నం చేస్తున్నారు.
గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద మీ వంతుగా మీరు ఏ విధంగా ప్రణాళిక ఏర్పరచుకున్నారు? అంటే రేపు గెలిచిన తర్వాత అయినా కానీ ఇప్పుడైనా కానీ ఓటర్లకి ఏ విధంగా పోతా ఉన్నారు, అసలు ఏం చేద్దాం అనుకుంటారు? అంటే ఏమైనా మంత్రి గారి నుంచి దత్తతగా తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ మీ మధ్యలో ఏమైనా సమస్యలు, మీకు తెలిసిన సమస్యలు ఏమైనా ఉన్నాయా గ్రామంలో?
దాదాపుగా ముప్పై నలభై ఏళ్ళ నుంచి చెప్పినటువంటి మన మున్వర్ షబ్బీరాబాబు గారు గ్రామంలో ప్రతి సమస్యను పరిష్కారం చేశారు. ఇప్పటికీ కూడా ఏ ఏదైనా రోడ్ల విషయం కానీ, మాకు మాకున్నటువంటి సబ్ స్టేషన్ కానీ, ఇంకా ఇతర కార్యక్రమాలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇండ్లు కానీ, ప్రభుత్వం ఇప్పటి నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలలో ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేకుంటే మిగతా కార్యక్రమాలు కానీ వారి ద్వారానే జరుగుతున్నాయి. ఇప్పటికి కూడా వారి ద్వారానే చేస్తాను. సమస్యలు ఉన్న ఏ సమస్య అయినా నేను వారి ద్వారా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
చూడొచ్చు, మన కాజీరామారంలో మంచి ఓట్ల మెజారిటీతో నేను తప్పకుండా గెలుస్తాను, ప్రజలందరి ఆశీర్వాదం నా మీదనే ఉంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గోల్ కొట్టడం ఖాయం, హస్తం గుర్తు గెలవడం ఖాయం అనే ఉద్దేశంతో వారు ధీమాతో ఉన్నారు. అదేవిధంగా ప్రజలందరూ ఆదరించి ఆయన కోరుకున్నట్టుగా ఆయన ఒక పట్టభద్రుడు కాబట్టి ఆయనకు మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కూడా వాళ్ళందరూ కోరుతా ఉన్నారు. కాబట్టి మీరే నిర్ణయించుకోండి, పట్టభద్రుడు కావాలా లేకపోతే పనిచేసే వాళ్ళు కావాలనే ఉద్దేశంతో ప ఆ వ్యక్తికే ఓటు వేయాలని కోరుతా ఉన్నాం.